ఓం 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 పాలకొండ విహారాయ పాపపంక నివారిణే శివదేవస్వరూపాయ శ్రీ ప్రేమానంద సద్గురుం. ఓం brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ashramamu సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. వైశాఖ పురాణము వైశాఖ మాస మాహాత్మ్యము పదహారవ అధ్యాయము. యముని మొరను బ్రహ్మదేవుడు ఆలకించుట. నరలోకాధిపతి అయిన యముణ్ణి చూడగానే బ్రహ్మదేవుడు, ఏమి దండనాయక, దండించవలసిన నీవే చింతించుచున్నావే, కారణమేమిటి, ఏమయ్యింది అంటూ ప్రశ్నించాడు. యమధర్మరాజిట్లు వాపోతున్నాడు. సత్యలోకాధిపతి అయిన బ్రహ్మదేవునికి నమస్కారము, అందరికీ అభివాదములు. ఓ బ్రహ్మదేవా, నా దిగులుకు కారణమేమని చెప్ చెప్పుదును. భూలోకములో జయపాలుడనే మహారాజు మిక్కిలి ఆధ్యాత్మిక చింతనాపరుడై తన రాజ్యమందలి స్త్రీ పురుషులందరూ చిన్న పెద్ద అనే తేడా లేక అందరూ వైశాఖ మాస వ్రతములు, దాన ధర్మాలు, శ్రీహరికి పూజలు, పునస్కారాలు, సేవలు తప్పనిసరిగా నిత్య జీవితం నిత్యము చేయునట్లు ఆజ్ఞాపించాడు. అట్లు చేయనిచో కఠినముగా శిక్షించున శిక్షించుతునని చాటింపు వేయించాడు. శాసనము కూడా చేశాడు. అందుచే ప్రజలందరూ విధిగా వైశాఖ మాస వ్రతములు, పూజలు, పునస్కారాలు, శ్రీహరికి సేవలు, దాన ధర్మాలు ఇత్యాదిక సత్కృత్యముల ఆచరిస్తూ పుణ్యమును మూటగట్టుకుంటున్నారు. మరణించిన పిదప విష్ణులోకమున కేగుతూ ఉన్నారు. వైశాఖ మాస మాహాత్మ్యం వలన వారి వెనుకటి పాపములు కూడా హరించుకపోతున్నవి. వారి తండ్రులు, తాతలు, ముత్తాతలు కూడా పరలోకమందు ఉన్నవారు సహితము వైకుంఠానికి పోవుచున్నారు. పాపులెవ్వరూ లేకపోవుటచే యమలోకము శూన్యమైపోతున్నది. నేను చిత్రగుప్తుడు నా పరివారమంతా పని పాటలు లేక సోమరులమైపోతున్నాము. మహానుభావ బ్రహ్మదేవ, నేనింతవరకు మీరప్పగించిన బాధ్యతను, నా ఉద్యోగ ధర్మాన్ని సక్రమంగా పాటించాను. నేటి నుండి నేనా పనిని నేటి నుండి నేను నా పని పాట లేని పదవిని వదులుకొనుచున్నాను. ఆ పదవికి నేను రాజీనామా చేయ సంకల్పించాను. క్షణమైనను తీరకలేని మాకు ఒక్క పని కూడా లేకుండా పోయింది. నేనీ కొలువను రద్దు చేయమని సిఫారసు చేయుటకు మీ వద్దకు వచ్చాను. ఇంతవరకు పుణ్యాత్ములే పుణ్యలోకములకు పోయేడివారు. నేడది మారిపోయింది. పాపులు సహితము వైశాఖ మాస వ్రత దీక్షాపరులై పుణ్యలోకాలకేగుతున్నారు. ఇంకా నరకలోకమందు మాకు పనెక్కడిది? పని పాట లేని మేము కాలమును వ్యర్థముగా గడపలేము. కావున మాకు సెలవు ఇప్పించండి అంటూ ఇంకనూ చెప్పసాగాడు. ఈ వైశాఖ మాసము బహు పుణ్యప్రదమైన కాలము. ఈ కాలములోనిది కడు ప్రాబల్యము చెందుట వలన ఒక్క పాపి కూడా నరలోకమునకు వచ్చుటలేదు. బ్రహ్మదేవుడు లిఖించిన విధి వ్రాత తారుమారవుతున్నది. దేవా, ఆ జయపాల మహారాజుకు ఇకనైనా మరణమును కలుగజేయండి. ఈ పరిస్థితి ఇట్లాగే కొనసాగినచో పుణ్యాత్ముల పుణ్యాత్ములచే వైకుంఠం వైకుంఠలోకము నిండిపోగలదు. సత్య కైలాస లోకములు కూడా పుణ్యాత్ములచే నిండిపోయి మిగిలిన పుణ్యాత్ములకు చోటు కల్పించలేని స్థితి వస్తుంది. కావున ఒక్కమారు ఆలోచించండి, దీనికి తగు పరిష్కారము కనుగొనండి అంటూ యమధర్మరాజు బ్రతిమలాడాడు. పదహారవ అధ్యాయము పరిసమాప్తము. ఓం ఓం ఓం. శాంతి శాంతి శాంతి.